అరే త్రీ ఎయిటీ ఫోర్ ఇది, ఓకేనా? ఇక్కడ వన్, ఇక్కడ బాక్స్ ఉంది, సిక్స్ ఉంది, ఆన్సర్ ఫైవ్ ఫోర్టీ ఉంది. ఈ బాక్స్లో ఎంత రాస్తే ఫైవ్ ఫోర్టీ వస్తుంది అన్నది ఓకే. కరెక్ట్ నెంబర్ రాసినాం అనుకో రెండు వందలు ఇస్తా. Okay right.
Zero.
Zero అవునా? జీరో అయితే రాంగు.
One.
One one అయితే వచ్చింది. వన్ వస్తే చేతిని ఎట్లా వస్తుంది? వన్ వస్తే ఎంత వస్తుంది ఆన్సర్? ప్లస్ ఫోర్ ఎంత?
Ten.
Ten అంటే ఇక్కడ వన్ వస్తుంది. వన్ అంటే ఇక్కడ ఎయిట్ ప్లస్ టూ ఎంత? ఎయిట్ ప్లస్ టూ ఎంత?
Eight plus two eleven.
Eleven. Eight plus two
Eight plus two ten.
ten. Ten కాబట్టి అక్కడ జీరో వేసుకోవాలి. అక్కడ ఫోర్ ఉంది కదా, అక్కడ ఫోర్ ఉంది కదా, జీరో వేసుకోవాలి. అయితే ఫైవ్ ఫోర్టీ రాలేదు కదా, ఇది కూడా రాంగ్. ఓకే, ఆన్సర్ వస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఆన్సర్ ఎంత వస్తుంది అనేది. చేర ఆన్సర్ ఏరు ఇక్కడ నంబర్ ఎంత వస్తుంది, నంబర్ ఎంత రాసి రెండు వందలు తీసుకో. మంచిగా రాయి ఉత్తిగా ఆన్సర్ చేస్తే రాయి. ఫైవా అంతేనా? Well done, five is correct. Very good Malavika.